హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి రైస్ చూపిస్తున్నా అనుకుంటున్నారా? చాలా టేస్ట్గా ఉండే రెసిపీ చేశానండి ఈరోజు. వచ్చేసి చాలా టేస్టీగా ఉందండి. నేను కూడా ఎప్పుడు చేయని, ఎప్పుడు చూడని పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇవి వచ్చేసి వాక్కాయలు అంటారు. ఇవి నేను ఎప్పుడు ఇంతవరకు చూడలేదండి. మేము బయటికి వెళ్ళినప్పుడు అవుపడితే తీసుకొచ్చాము. పావు కేజీ వచ్చేసి 50 రూపీస్, చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. ఇవి ఫ్రెష్గా ఇలా కడుక్కోవాలండి. కడుక్కొని ఇలా కట్ చేసుకోవాలి. ఇందులో సీడ్స్ వెళ్తున్నాయి, చిన్న చిన్న సీడ్స్ ఉంటాయి. ఇలా షాక్ తోటి ఇలా తీసేయాలండి. చిన్న చిన్నగా ఇలా తీస్తూ ఉంటే చాలానే వెళ్ళాయి. అన్ని కాయలలోనే ఇలా సీడ్స్ కట్ చేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటితో పాటు వచ్చేసి పప్పులో వేసుకోవచ్చు, ఊరగాయ పెట్టుకోవచ్చు అండి. చాలా రోజులు నిల్వ ఉంటుంది. రోటి పచ్చడి చేసుకోవచ్చు, చాలా రకాలు చేసుకోవచ్చు అండి. అన్నీ ఇలా నేను సీడ్స్ తీసేసాను. ఇలా ఫ్రెష్గా చేసుకోవాలండి, కట్ చేసుకొని 2 పీసెస్. ఇప్పుడు ఒక బాండి పెట్టుకొని వేడయ్యాక పల్లీలు ఫ్రై చేసుకోవాలి. వాక్కాయలు వచ్చేసి చాలా పుల్లగా ఉంటాయండి, అందుకోసమే పల్లీలు వేస్తున్నాను నేను వచ్చేసి. ఇక్కడ 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బాగా ఫ్రై అయ్యాక కొంచెం కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు చూత ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్, షేర్ చేయండి. ఇప్పుడు వచ్చేసి వాక్కాయలు వేస్తున్నానండి. చాలా తొందరగా ఫ్రై అవుతున్నాయి. ఇవి వచ్చేసి తొందర ఆయిల్లో తొందరనే మెత్తగా అయిపోతున్నాయి, ఉత్తగానే తొందర ఫాస్ట్గానే అవుతున్నాయి. ఇప్పుడు వచ్చేసి ఆనియన్ వేసుకోవాలండి. ఆనియన్ కూడా వేసుకుంటేనే మనకు బాగా పులుపు అనిపించకుండా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం పసుపు వేసాను, కలర్ కోసం వేసుకోవాలండి. కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్మెల్ పోయేసి ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయ్యాయి, ఇలా రెడీ అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి వచ్చేసి బాగా చల్లగా కావాలి. చల్లగా అయ్యాక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ఫ్రై చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి, పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి వచ్చేసి మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇవి వచ్చేసి వాక్కాయలు ఆనియన్స్ బాగా చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. చాలా టేస్ట్ అంటే చాలా టేస్ట్ ఉందండి. నేను ఇంతవరకు ఎప్పుడు తినలేదు, చాలా బాగా నచ్చేసింది నాకైతే. ఇలా బరుకుగానే పట్టుకోవాలండి, మెత్తగా పట్టుకోకూడదు. బరుకుగా పట్టుకుంటేనే టేస్ట్ ఉంటుంది. వేరొక బౌల్లో తీసుకొని పోపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి, మన చాయిస్ అది. ఇప్పుడు రైస్లో వేసుకుంటే చాలా టేస్ట్గా చాలా బాగుందండి. 3-4 టైమ్స్ నిల్వ కూడా ఉంటుందండి. మీరు ఎప్పుడైనా చేస్తారా? కామెంట్లో చెప్పండి. Okay friends, bye.